డేగట డేగ, ఎవడి డేగ? ప్రత్యేకించి నా మనుషుల్ని పట్టుకుని పోస్టుల వాళ్ళ ముద్రలు వేసినట్టు తన గుర్తు ముద్రించి పంపించాడు అంటే వీడు ఖచ్చితంగా మన శత్రువే. రాజారాం, జైలు నుంచి తప్పించుకున్న విజయ్ మల్లిగాళ్లలో విజయ్ కుక్క చావు చచ్చాడు. మరి ఆ మల్లిగాడు ఏమైనట్టు?
ఎక్కడో రహస్యంగా దాక్కుని ఉంటాడు సార్.
నా అనుమానం కూడా అదే. మన విషయాలు బాగా తెలిసి మన మీద పగబట్టిన ఆ మల్లిగాడే ఒకవేళ ఈ డేగవతారం ఎత్తాడేమో.
మీరు చెప్పింది నిజమే అనిపిస్తోంది సార్.
అనిపించడం కాదు, అదే నిజం. ఆ డేగను పట్టుకోవాలి, ఈ నల్ల త్రాచంటే ఏమిటో రుజువు చెయ్యాలి.
ఏమా జానకి, ఎలా ఉంది ఒంట్లో?
తేలిగ్గానే ఉంది డాక్టర్. మా అన్నయ్య వచ్చాడండి.
సిస్టర్, నాకు ఫోన్ వస్తుంది, నువ్వు చూడు.
అలాగే డాక్టర్.
చూడమ్మా, ఎవ్వరికి తెలియని రహస్యం ఒకటి నీకు చెప్తున్నాను.
ఏమిటిది డాక్టర్?
మీ అన్నయ్య జైలు నుంచి పారిపోయాడు కదా, అతని కోసం ఇప్పుడు పోలీసులు గాలిస్తున్నారు. అందువల్లే నిన్ను కలుసుకోవడానికి ఇక్కడికి రాలేకపోయాడు. నిన్న రాత్రి రహస్యంగా వచ్చి నన్ను కలిశాడు.
కలిసి ఏమన్నాడు డాక్టర్?
నిన్ను తీసుకెళ్ళడానికి తను రాలేని పరిస్థితిలో ఉన్నానని, తన మనుషుల్ని వ్యానిచ్చి పంపుతానని, దయచేసి నిన్ను వాళ్ళతో పంపమని అడిగాడు. నేను సరేనన్నాను. ఇప్పుడు వాళ్ళు వ్యానతో వచ్చి బయట ఉన్నారమ్మా.
అలాగా, అయితే వాళ్ళతోనే వెళ్తాను.
జాగ్రత్తమ్మా.
వెళ్ళొస్తానండి.